రుద్రాక్షను ధరించడం వల్ల ఆధ్యాత్మిక ప్రశాంతత లభించడమే కాక ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. రుద్రాక్ష హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. దీనిని శివుడి కన్నీటి బిందువుగా పరిగణిస్తారు. రుద్రాక్షను ధరించడం వల్ల ఆధ్యాత్మిక ప్రశాంతత లభించడమే కాక అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయని పురాణాలు, ఆధునిక శాస్త్రం రెండూ చెబుతున్నాయి. ఆధ్యాత్మిక లాభాలు. పాప నివారణ. రుద్రాక్షను ధరిస్తే చేసిన పాపాలు తొలగిపోతాయని, శివుడి ఆశీస్సులు లభిస్తాయని భక్తులు నమ్ముతారు. మానసిక ప్రశాంతత. ఇది మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. ఏకాగ్రత, ధ్యానాన్ని మెరుగుపరుస్తుంది. ప్రతికూల శక్తులను దూరం చేసి ధనాత్మక శక్తిని పెంచుతుంది. మోక్ష సాధన. ముక్తిని కోరుకునే వారికి, ఆధ్యాత్మిక మార్గంలో నడిచే వారికి రుద్రాక్ష గొప్ప సాధనంగా పనిచేస్తుంది. ఆరోగ్య సమస్యలకు పరిష్కారం. రక్తపోటు నియంత్రణ. రుద్రాక్ష ధారణ రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుందని పలు అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఇది శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. గుండె ఆరోగ్యం. దీనిని ధరించడం వల్ల గుండె సంబంధిత సమస్యలు తగ్గుతాయి. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఒత్తిడి ఉపశమనం. ఒత్తిడి, ఆందోళనలను తగ్గించి నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఇది నాడీ వ్యవస్థను ప్రశాంతపరుస్తుంది. రోగనిరోధక శక్తి. రుద్రాక్ష ధారణ శరీర రోగనిరోధక శక్తిని పెంచడానికి, సాధారణ అనారోగ్యాల నుంచి రక్షణ కల్పించడానికి తోడ్పడుతుంది. మొత్తంగా రుద్రాక్ష కేవలం ఆభరణం కాదు, ఇది ఆరోగ్యం, ఐశ్వర్యం, ప్రశాంతతను ప్రసాదించే శక్తివంతమైన సాధనం. ఈ పవిత్రమైన మాలను ధరించేవారు నియమనిష్టలు పాటించడం శ్రేయస్కరం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.